ఇందిరా మహిళా శక్తి పథకంతో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తుందని ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ పేర్కొన్నారు. బుధవారం ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా rajannasiricilla జిల్లాలో మొట్టమొదటి యూనిట్ను చందుర్తి మండలం జోగాపూర్ గ్రామంలో వెలుగు స్వయం శక్తి సంఘం వారి ఆధ్వర్యం రిపీట్ వెలుగు స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ నరసింహ ఈవెంట్ మేనేజ్మెంటు, మర్రిగడ్డ గ్రామంలో మణిదీప స్వయం స్వశక్తి సంఘం వారి ఆధ్వర్యంలో ఎంటర్ప్రైజెస్ ను ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని వారికి కావలసిన ప్రోత్సాహకాలు అందిస్తుందని తెలిపారు. ఇందులో భాగంగా rajannasiricilla జిల్లాలో మొట్టమొదటి యూనిట్ ప్రారంభించుకోవడం అభినందనీయమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేసే లక్ష్యంతో ముందుకు పోతున్నారని, ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు వెచ్చించి బ్యాంకు ద్వారా వారి జీవన ఉపాధిని పెంపొందించే కార్యక్రమాన్ని చేపడుతూ మహిళా సాధికారత లక్ష్యంగా ముందుకు పోతున్నారని అన్నారు. మహిళా సంఘాలలోని సభ్యులు ఎవరైతే ఉపాధి పరిశ్రమలు పెట్టుకోవడానికి ముందుకొస్తున్నారో జిల్లా పరిధిలో ఆరు వందల కోట్లతో వారికి బ్యాంకు రుణాలు ఇప్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని మహిళలు సద్వినియోగపరచుకోవాలని, ఉపయోగించుకోవాలని కోరారు.
సహస్రమూర్తయే సహస్రపాదాక్షరరుద్ధామునే సహస్రనామ్న పురుషాయ శాశ్వత సహస్రకోటియుగధారి గగనసదృశం మేఘవర్ణం.
జోస్తిక్తాం హిరణ్యప్రాకారమార్ధజ్వలంతయాం తర్పయంతిం పద్మస్థితాం వర్ణయో కామ్యోపక్వయే శ్రియం
గిఫ్ట్ ఆర్టికల్సా?
చంద్రాం ప్రభాసాం యస్యాభిచరంతిం శ్రియే లోకే దేవీం దుష్టధారం పద్మినీం.
మేడం గారు, గిఫ్ట్ ఆర్టికల్సా? స్వరూప
కార్యక్రమంలో భాగంగా మన మండలంలో గిఫ్ట్ ఆర్టికల్ లేనందున ప్రతి ఒక్క చిన్న ఫంక్షన్కి vemulawada పోయి గిఫ్ట్ తీసుకోవాల్సిన కారణం ఉంది కాబట్టి బ్యాంక్ లింకేజ్ ద్వారా లోన్ తీసుకొని గిఫ్ట్ ఆర్టికల్ ప్రారంభించడం జరిగింది. మీరందరూ ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు సార్.
మర్రిగడ్డ గ్రామంలో ఇప్పుడే జోగాపూర్ గ్రామంలో మేనేజ్మెంట్ ఈవెంట్ను ఈ rajannasiricilla జిల్లాలను మొట్టమొదటిగా ప్రారంభించుకొని, రెండోది మర్రిగడ్డలో గిఫ్ట్ ఆర్టికల్ సంబంధించినటువంటి షాపును మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇందిరా మహాలక్ష్మి ద్వారా ఈ ప్రభుత్వము మన ప్రభుత్వము, ప్రజా ప్రభుత్వము. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఈ రాష్ట్రంలో కోటి మంది మహిళలను కోటీశ్వరాలుగా మార్చడానికి ప్రతి ఏటా ఇరవై వేల కోట్లను వెచ్చించి బ్యాంకు రుణాల ద్వారా వారి వారి జీవనోపాధులు పెంపొందించే కార్యక్రమం, మహిళా సాధికారత, మహిళలను వ్యాపార రంగాల్లో కూడా ముందుకు తీసుకొని పోవడం కోసం చేసే కార్యక్రమంలో భాగంగా గతంలో కూడా మహిళా తల్లులు లక్షాధికారిగా చేయాలని చెప్పని ఆలోచన సంకల్పం ఆనాడు వైఎస్ రాజశేఖర గారిది అయితే పావుల వడ్డీకే రుణాలు ఇచ్చి ఆ తదుపరి వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించింది కూడా కాంగ్రెస్ పార్టీ ఆనాడిదైతే. ఆ తర్వాత మహిళా సంఘాల గురించి ఆలోచన చేయని సందర్భంలో మీ ఆశీర్వాదంతో ఈరోజు మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సాధికారతలో భాగంగా మహిళలను మరింత ముందుకు తీసుకొని పోవాలని చెప్పని rajannasiricilla జిల్లాలో డిఆర్డిఓ ఇప్పుడే శేషాద్రి గారు చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు అధికారులు కూడా ఉన్నారు. rajannasiricilla జిల్లాలో ఇంచుమించు మహిళా సశక్తి సంఘాలు తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఐదు, ఒక లక్ష ముప్పై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నటువంటి వారిని ఎవరైతే ఉపాధి పరిశ్రమలు పెట్టుకోవడానికి, చిరు వ్యాపారాలు పెట్టుకోవడానికి ముందుకు వచ్చే వారిని గుర్తించి rajannasiricilla జిల్లాలో ఆరు వందల కోట్ల రూపాయలను వెచ్చించి వారికి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించి, బయట ఏదైనా దుకాణం పెట్టుకుందాం అంటే బయట రెండు రూపాయలు మూడు రూపాయలు మిత్తి దొరికే పరిస్థితులలో ఆ మిత్తి కూడా ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఈరోజు ఆరు వందల కోట్లను ఈ జిల్లాలో వెచ్చించి ఈ విధంగా మహిళా సంఘాల ద్వారా ప్రోత్సహించేటువంటి కార్యక్రమంలో ఇంచుమించు నూట ఇరవై ఐదు సూక్ష్మ రుణాలకు సంబంధించి కిరాణా షాపే కానీ, హోటలే కానీ, పిండి గిర్నే కానీ, మిర్చి గిర్నే కానీ, లేదా ఏదంటే సెల్ పాయింటే కానీ, ఇంతకుముందు అక్కడ టెంట్ హౌస్ మేనేజ్మెంట్ ఈవెంట్, ఇక్కడ గిఫ్ట్ ఆర్టికల్, ఎవరి ఎవరి ప్రాంతాల్లో ఏ ఏ దుకాణం నడుస్తుందో వాటిని చెప్పినట్టయితే డిఆర్డిఓ గారి ద్వారా ఆ మహిళా తల్లి ఓ సంఘంలో సభ్యురాలే ఉంటే చాలు, వారికి ఈరోజు బ్యాంకుల ద్వారా మీ సంఘాల ద్వారా తీసుకునే రుణమే కాకుండా స్త్రీ నిధి ద్వారా కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ ఇందిరా మహాలక్ష్మి ద్వారా ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని ఏవైతే ఇంచుమించు నూట ఇరవై ఐదు రకాల వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి దీన్ని దయచేసి rajannasiricilla జిల్లాకు సంబంధించి మహిళా తల్లులు ఉపయోగించుకొని ఆర్థికంగా ఎదగాలని చెప్పి సందర్భంగా నీకున్నటువంటి విజ్ఞప్తి చేస్తూ ఐదు.